Praise the Lord. మే 18వ తేదీ 2024. ఈరోజు దేవుడు మనల్ని బలపరచు వాక్యము సామెతలు 9వ అధ్యాయం 11వ వచనము. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికమగును. ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, ఆయన వలన మనకి దీర్ఘాయువు కలుగునంట, మనము జీవించేటువంటి సంవత్సరములు అధికమగునని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఈ విషయాన్ని బట్టి మనం జ్ఞాపకం చేసుకుంటే హిజ్కియా మా వ్యక్తిని మనము, రాజుని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయనకి మరణకరమైనటువంటి రోగం వచ్చింది. ఆయన ఇంకొద్ది రోజుల్లో చనిపోతాడని తెలిసినప్పుడు ఆ మంచం మీద ఉండే దేవునికి మొరపెట్టుకున్నాడండి. దేవునికి ప్రార్థన చేసినాడు. ప్రభువా, నీ ఎదుట నేను ఎలాగా యథార్థత కలిగి జీవించినాను, నీ ఎదుట నేను ఎలాంటి ప్రవర్తన కలిగి జీవించినాను, నీ ఎదుట నేను ఎంతటి విశ్వాసము కలిగి జీవించినాను, నాకు ఇంకొద్ది దినాల ఆయుష్ను నువ్వు దయచేయమని అడిగినప్పుడు ఆ దేవాది దేవుడు ఇదిగో ఈ సామెతల ద్వారా ఆయనతో మాట్లాడినటువంటి మాట ఏమని చెప్పినాడు తెలుసా? నీకు దీర్ఘాయువు కలుగును, నీ జీవించు సంవత్సరములు నీకు అధికమగును, నీకు అధికమగుతాయంట. కనుకనే 15 సంవత్సరాల ఆయుష్ని దేవుడు హిజ్కియా ప్రవక్తకి, హిజ్కియాకి దయచేసినటువంటి మనకి ఇదిగా మనకి కనబడుతుంది. అలాంటి విధానంలోనికి నువ్వును ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉన్నావో, ఎలాంటి అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నావో, ఎలాంటి మంచంలో ఉన్నటువంటి పరిస్థితిలో నువ్వు ఉన్నావో, నీ గురించే దేవుడి ఉదయకాల సమయంలో ఈ వాగ్దానాన్ని దయచేస్తూ ఉన్నాడు. నీకు దీర్ఘాయువు ఇవ్వడానికి, నీవు నీ జీవించినటువంటి సంవత్సరములు అధికమవడానికి ఆ దేవాది దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అయితే ఆ హిజ్కియా రాజు ఏ విధంగా అయితే ఆ దేవుని ఎదుట నమ్మకం కలిగి, విశ్వాసము కలిగి ఆయన్ని మొరపెట్టుకున్నాడో, ఆ రీతిగా మనమును దేవుని ఎదుట విశ్వాసము కలిగి, నమ్మకము కలిగి ఆయన యందు మనము అడిగేటువంటి వారంగా ఉన్నట్లయితే ఆయన కూడా మనకి దీర్ఘాయువును దయచేసేటువంటి వాడిగా, మనము జీవించేటువంటి సంవత్సరములు అధికము చేసేటువంటి వాడిగా ఉన్నాడు. గనుక ఇకనైనా మనము ఆ రీతిగా దేవుని ఎదుట మొరపెట్టుకునేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యము ద్వారా దేవుడు మనల్ని బలపరచును గాక. ఆమేన్. God bless you.